కొంతమంది ఒక 15-20 మంది కార్యకర్తలతోటి అక్కడికి పోవడం జరిగింది. దాంట్లో కొంతమంది ఎస్సీలు, ఎస్టీ కార్యకర్తలు కూడా ఉన్నారు. అక్కడికి పోయినప్పుడు ఆడ పని మొదలు కాలేదు. అది ఎక్కడ బయటపడుతుందో అని చెప్పని ఆ మండల నాయకులు ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతో బిఆర్ఎస్ నాయకులు, మండల ప్రెసిడెంటు, ఉపాధ్యక్షుడు ఆవురాయనే ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి అని వాళ్ళు ఇంకా కొంతమంది ఒక 5-6 మంది 7-8 మంది వచ్చినారు. మీరు ఎందుకు వస్తున్నారు చూడండి. కానీ ఇది ప్రజాస్వామ్య దేశంలో కనీసం మాకు అంటే అక్కడ జరుగుతున్న పనులను చూసే అధికారం కూడా లేదా? దాన్ని అడ్డుకునే ప్రయత్నం, మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తే, అయ్యా మేము పనులు ఆపేటందుకు మీరు ప్రారంభమే చేయలేదు, ఆపే ప్రశ్నే రాదు. అందుకోసం అని చెప్పి అక్కడ సర్పంచ్ గారు కూడా ఒక మహిళ ఉన్నది, ఆమె కూడా అడిగితే సాఫ్గా మంచిగా చెప్పేస్తే ఆమె ఇన్నది ఊరుకున్నది. కానీ ఇంతట్లా వాలియా అని ఒక నాయకుడు, మా ఎస్టీ నాయకుడు, ఎందుకు ఆయన అంతా మీరు ఇబ్బంది పెడుతున్నారు మీరు అని చెప్పని ఆయన వచ్చి అడిగితే ఆయనను కింద వేసి తన్నికుంటది కింద వేసి ఆయన మెడ మీద కాలు పెట్టి, మనం గతంలో ఒకటి అమెరికాలో ఒక పోలీస్ కానిస్టేబుల్ ఒక నల్ల వ్యక్తి జాతీయుని మీద కాలుతోటి గొంతు నుమ్లేస్తుంటే చూసి ఆ సంఘటనను గుర్తు తెచ్చుకునే విధంగా చెప్పు కాలుతోటి మండల ఉపాధ్యక్షుడైనటువంటి చిన్నారెడ్డి గారి సోదరుడు తొక్కేస్తున్నాడు. అప్పుడు భయపడి పక్కన ఈ తెల్ల సెట్టు మా బిజినపల్లి మండల ఉపాధ్యక్షుడు రాములు గారని, ఆయన ఎస్సీ, ఆయన పోయి అడ్డం పడి ఆయనను రక్షించుకుందామని అడ్డం పడితే ఆయనను కూడా మెడలు వంచుతున్న దీంట్లో మీరు స్పష్టంగా కనిపిస్తుంది.
వాడరాని పదజాలము, కులం పేరు.
ఇలా కులం పేరు మీద వాడరాని పదజాలంతో వాళ్ళని తిట్టుకుంటా అది చేస్తుంటే నాకు తెలిసి వెంటనే నేను అక్కడ అందరినీ ఇక్కడ మనం కొట్లాడుకుంటుంది కాదు ఇది, అందరం కలిసి ప్రాజెక్టు పూర్తి చేయించుకునే బాధ్యత ఉంది, మీరు ఇట్లా బిహేవ్ చేయొద్దు, ఇది మంచిది కాదు అని చెప్పి వెంటనే వాల్యా గారిని తీసుకుపోయి అక్కడ పోలీస్ స్టేషన్లో దరఖాస్తు ఇవ్వడం జరిగింది.
హాస్పిటల్లో.
హాస్పిటల్కు పంపించినారు, అక్కడికి తీసుకుపోయినాం. అరే మాకంటే ముందే ఒక అప్లికేషను బిఆర్ఎస్ నాయకులు ఇచ్చినట్టు నేను ఒక మాట కూడా ఎవరిని అన్నది లేదాడా. సరే, SC ST act నా మీద పెట్టాను, సంతోషం. ఇంకా 354 మీద సర్పంచ్ గారికి పాపం ఆమెకు తెలియదు, సంతకం పెట్టి సంతకం పెట్టి అంటే ఏదో ఆ ఇన్సిడెంట్ మీద అని పెడితే నా మీద 354 సెక్షన్ తోటి మళ్ళీ ఇంకో కేసు పెట్టినారు. ఇవాళ ఆ అమ్మాయి అక్కడ డిఐజీ మహబూబ్నగర్ దగ్గరికి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి, ఇది నాకు తెలియదు, నేను పెట్టలేదు, నన్ను ఏమనలేదు నాగం జనార్దన్ రెడ్డి గారని ఆమె అక్కడ ఒక నాకు ఆ కేసు నేను పెట్టింది కాదు, విత్డ్రా చేసుకుంటున్నాము, మేము ఇచ్చింది ఒకవేళ నా మీద పెట్టి నేను పెట్టేట సంతకం మీద అంటే ఇచ్చే అంటే వాపసు తీసుకుంటున్నా అంటే అక్కడ పెట్టి వచ్చింది. ఇంత అరాచక పాలన ఎక్కడ చూడలేదు. ఇవాళ నేను ఒకటే చెప్తున్నాను, ఇవాళ నేను జైలుకు పోయేట ఎస్సీ ఎస్టీల కోసం నేను జైలుకు పోయేటందుకైనా సిద్ధంగా ఉన్నా, కానీ వీళ్ళ ఆటలు సాగనీయము, వీళ్ళ దౌర్జన్యాలు సాగనీయము. ఇవాళ ఇది ఏదో గుడ్ మార్నింగ్ నాగర్ కర్నూలు అంటూ మొన్ననే చూసినారు, ఒక లింగస్థాన్ పేరులో వైరల్ అయింది. ఒక ఎస్సీ అబ్బాయి ఇల్లు కట్టుకుంటే, ఏ ఇల్లు ఆడికెళ్ళి తొలగించు, నేను తొలగించానయ్యా అంటే నీ నటుబోల్ట్ ఏడో బిగియాలో నాకు తెలుసు అన్నాడు. ఏ ఏం చేసుకుంటావు చేసుకోపోనే వెళ్ళిపోయిండు. అంత దురహంకారంగా అక్కడ పాలన సాగుతూ ఉంది. ఇవాళ మేము వెంటనే వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి కఠినంగా. ఇది హత్యా ప్రయత్నం జరిగింది అక్కడ. రాములు అడ్డం పడపోతే, మా ఉప సర్పంచ్ బిజినపై అడ్డం పడపోతే ఆ ఎస్టీ వాల్యా నాయక్ ప్రాణం పోయేది. అందుకోసం చట్టరీత్యా చర్య తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఇప్పుడు డీజీ గారిని కలిసి మేము మా అధ్యక్షులు మా నాయకులు అందరం వెళ్ళి కలిసి వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది, విశదీకరించడం జరిగింది.
తప్పుడు కేసులపైన.
తప్పుడు కేసుల మీద కూడా స్పష్టంగా చెప్పినాం. ఇంతమంది టీవీ ఛానల్స్ ఉన్నాగా, ఇంతమంది పత్రికల వాళ్ళు ఉన్నాగా, ఒకవేళ ఏమన్నా నా నోటికుంటా ఒక్క శబ్దం ఏదైనా అప్రజాస్వామికంగా వస్తే నా మీద చర్య తీసుకోండి. ఇలా అంత ప్రతిదీ సెకండ్ సెకండ్ ఆడ రికార్డ్ అయింది మొత్తం మీడియాలో. అటువంటిది మీరు ఈ తప్పుడు కేసులు ఎందుకు పెడుతున్నారు? మీరు ఈ తప్పుడు కేసులు పెట్టడం కూడా నేరమే, అది గుర్తుంచుకోవాలి పోలీసు వాళ్ళు. ఇప్పుడు అది దాని మీద ఏం చర్య తీసుకోవాలో తీసుకుంటాం. రేపు 17 జనవరి నాడు అందరితో మాట్లాడి ఇప్పుడు అక్కడ ఎస్సీ ఎస్టీల అది ఒకవేళ వాళ్ళ రక్షణకు సరైన సెక్షన్లు పెట్టి కేసు చేయకపోతే ఆడ మేము పెద్ద ఎత్తున మా నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది.
సార్, ఒక్క నిమిషం.
ఓకే, తెలుసు.